So welcome to Sainika friends. Agniveer యొక్క నోటిఫికేషన్ సంబంధించి ఎగ్జామ్స్ కంప్లీట్ చేసి చాలామంది Results కోసం వెయిట్ చేస్తున్నారు అనమాట. ఈ వీడియోలో ముఖ్యంగా మనకు టెంటేటివ్గా మనకు అగ్నివీర్కి సంబంధించి Results ఏ టైంలో రాబోతున్నాయి, కట్ ఆఫ్ సంగతి ఏంటి, ఫిజికల్ షెడ్యూల్స్ ఏ విధంగా ఉండొచ్చు, ఇకపోతే వచ్చేసి మనకు నార్మలైజేషన్లో ఎవరికైతే చాలా తక్కువ మార్కులు తక్కువ క్వశ్చన్స్ అటెంప్ట్ చేసి వచ్చారో అలాంటి వాళ్ళకు నార్మలైజేషన్ అనే ఒక కాన్సెప్ట్ పరంగా మీకు ఒక మార్క్స్ ఎలా కలుస్తాయి, ఎన్ని మార్క్స్ వరకు మనం కలవచ్చు, వీటన్నింటికి మించి అన్నింటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఇక రైట్. సో సెలక్షన్ కావాలంటే ఖచ్చితంగా ఫిజికల్తో పాటు అడాప్టబిలిటీ టెస్ట్ అనేది కొత్తగా పెట్టారండి, రైట్. సో అది చాలామందికి తెలియదు. అడాప్టబిలిటీ టెస్ట్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అడాప్టబిలిటీ టెస్ట్ అనేది కొత్తగా పెట్టారు. ఈ యొక్క అడాప్టబిలిటీ టెస్ట్ గురించి తెలుసుకోవడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట, ఓకేనా. సో అడాప్టబిలిటీ టెస్ట్లో పొరపాటున కూడా మనం ఫెయిల్ అయ్యాము అంటే మాత్రము ఇంత చేసి మనకు ఫిజికల్ ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాసి అన్ని రకాలుగా శ్రమపడి ఇంత చేసిన తర్వాత కూడా ఆ ఒక చిన్న టెస్ట్లో కానీ మనం ఫెయిల్ అయ్యామంటే ఇంటికే రావాల్సి వస్తుంది. చాలా క్లియర్గా నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది అనమాట. ఈ విషయాల గురించి మనం కాస్త డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. మోరోవర్ మనకు వచ్చేసి అడాప్టబిలిటీ టెస్ట్ అనేది కూడా మన సైనిక యాప్లో మనకు 9th నుంచి, ఏది 9th of May నుంచి లైవ్ బ్యాచ్ అనేది స్టార్ట్ కాబోతుంది. దీనికి సంబంధించిన ఒక వీడియో సపరేట్గా మళ్ళీ చేస్తాను, జస్ట్ ఒక 5 minutes ఉంటుంది. అడాప్టబిలిటీ టెస్ట్ అంటే ఏంటి, అసలు అడాప్టబిలిటీ టెస్ట్ ఏ విధంగా అటెంప్ట్ చేయాలి, సో ఏ విధంగా ఉంటుంది అనే ఈ విషయం గురించి నెక్స్ట్ మళ్ళీ వీడియో నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ బ్యాచ్ అనేది 9th నుంచి స్టార్ట్ అవుతుందండి. దయచేసి నెంబర్స్ రిజిస్టర్ చేసుకోండి ఎవరికైతే అడాప్టబిలిటీ టెస్ట్ కావాలో, ఓకేనా. సరే చూద్దామండి. మనకు Results గురించి మాట్లాడుకుంటే అగ్నివీర్కు సంబంధించి చాలా చాలా ఫేక్ ఇన్ఫర్మేషన్స్ అనేది వైరల్ అవుతున్నాయండి. చాలా ఫేక్ ఇన్ఫర్మేషన్స్ వైరల్ అవుతున్నాయి. ఒకరు చాలామంది ఒక నోటీస్ షేర్ చేస్తూ, సార్ 10th మేకు మనకు Results అనేది స్టార్ట్ అవుతున్నాయి కదా, 10th మేకే కదా అనేసి నోటీసులు వైరల్ షేర్ చేస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచో తీసుకొని షేర్ చేస్తారు. సో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే 3వ తారీఖు ఎగ్జామ్ అయింది. కామన్గా మనకు లాస్ట్ ఇయర్తో కూడా మనం కంపేర్ చేసుకుంటే ఈ 20th last year 20th May 2023 ఆ టైంలో Results రావడం జరిగింది, ఓకేనా. సో అత్యంత ఫాస్ట్గా చేసినా కూడా మనకు మ్యాక్సిమం మనకు 20వ తారీఖు నుంచి 25వ తారీఖు మధ్యలో ఈ సంవత్సరం Results వచ్చేదానికి అవకాశం ఉంది. నేను చాలాసార్లు చెప్పడం కూడా జరిగిందనమాట. 20 నుంచి 25వ తారీఖు మధ్యలో Results వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఒకవేళ Results తొందరగానే వచ్చాయంటే it's well and good, worry అవ్వాల్సిన అవసరం లేదు, రైట్. సో బట్ టెంటేటివ్గా ఈ తారీఖుల్లో మనకు డేట్స్లో మనకు Results వచ్చే అవకాశం ఉంది. 10వ తారీఖు వస్తుంది. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కడి నుంచి వచ్చిందో కానీ మనమైతే ఈ విషయాలందరూ ఫేక్గానే భావిస్తాం అనమాట, రైట్. సో Results గురించి ఇస్తున్న క్లారిటీ ఇదండి. సరే మరి నెక్స్ట్ పాయింట్ గురించి చూసుకుందామండి. నెక్స్ట్ పాయింట్ ఏంది, ఎగ్జామ్కు సంబంధించిన కట్ ఆఫ్ గురించి, ఫిజికల్ షెడ్యూల్ గురించి మనం మాట్లాడుకుందాం. సార్ నేను ఆల్రెడీ చెప్పాను, ఏ ఏఆర్ఓ అయినా కావచ్చు, వైజాగ్ కావచ్చు, రైట్, వైజాగ్ కావచ్చు, లేకపోతే గుంటూరు కావచ్చు, గుంటూరు కావచ్చు, లేకపోతే ఏది తెలంగాణ కావచ్చు, రైట్? తెలంగాణ కావచ్చు, ఏ ఏఆర్ఓకైనా సరే అండి, మనం మామూలుగా మనకు వచ్చేసి లాస్ట్ టైం ఒక అనాలిసిస్ తీసుకుంటే లాస్ట్ టైం అప్లై చేసిన వాళ్ళ సంఖ్య లిమిటెడ్గానే ఉంది, రైట్? ఈసారి కూడా అప్లై చేసిన వాళ్ళ సంఖ్య లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ప్యారలల్గానే లేకపోతే అంతకంటే ఇంకా తక్కువగానే ఉండొచ్చు, రైట్? సో అబ్వియస్లీ లాస్ట్ టైమే చాలా చాలా తక్కువ పెట్టిన వాళ్ళకి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే 17, 18 మార్కులు పెట్టొచ్చిన వాళ్ళు కూడా అక్కడ జాబ్ అంటే ఫిజికల్ సెలక్షన్ అంటే ఫిజికల్కే సెలక్షన్ కావడం జరిగింది. ఫస్ట్ ఫేజ్ మెరిట్ లిస్ట్ రావడం జరిగింది అనమాట. ఓకేనా? మరి ఈసారి రాకుండా ఎందుకు పోతుందండి? అది ఒక సింపుల్ లాజిక్ అండి. నేను అందుకే చెప్పాను లాస్ట్ టైం కూడా 17, 18 మార్కులు గిన ఈసారి మీరు ఎవరైనా అటెంప్ట్ చేసి కరెక్ట్గా ఉన్నాయి అనుకుంటే మాత్రం మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఫిజికల్కి మీకు నేమ్ ఉంటుంది అనేసి, రైట్? సో ఇంకొక ముఖ్య విషయం ఏంటి, 17, 18కి ఎందుకు వస్తుంది? ఇంకా అంతకంటే ఎక్కువ పేపర్ కొంచెం కొద్దిగా ఫస్ట్ సెకండ్ డే కొంచెం ఈజీగా వచ్చింది, కానీ తర్వాత రోజుల్లో కొద్దిగా టఫ్గా వచ్చింది కాబట్టి ఎక్కువ కట్ ఆఫ్ పోయేదానికి సంభావన లేదు. మోరోవర్ వచ్చేసి ఆల్రెడీ కొంచెం నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ తక్కువే వచ్చాయి కాబట్టి కంపారిటివ్లీ నార్మల్ వెయిట్లో కంటే, రైట్? సో మనకు అబ్వియస్లీ 17, 18 కంటే ఎక్కువగా కట్ ఆఫ్ పోవండి, ఎక్కువ కట్ ఆఫ్ పోదు. సరే, ఒకసారి సార్ నేను 13 పెట్టాను లేకపోతే 12 పెట్టాను, ఏం సార్ మా పరిస్థితి, ఇన్నే పెట్టొచ్చాము, ఎక్కువ మేము చేయలేకపోయాము అంటే మీ అదృష్టం అండి. ఒకవేళ నార్మలైజేషన్ అనే కాన్సెప్ట్ ఒకటి ఉంది, నార్మలైజేషన్ కామన్గా అన్నింటికీ ఉంటుందన్నమాట. షిఫ్ట్ వైజ్ జరిగే ఎగ్జామ్స్కి అన్నింటికి నార్మలైజేషన్ నడుస్తుంది అనమాట. ఓకే, ఈ నార్మలైజేషన్ అనే కాన్సెప్ట్లో కొంతమందికి 10 మార్కులు కలిసే అవకాశం ఉంది, కొంతమందికి ఇప్పుడు ఇక్కడ 15 మార్కులు కలిసే అవకాశం ఉందండి. ఇది మన పాజిటివ్ విషయంగా మనం భావించవచ్చు నార్మలైజేషన్ విషయం తీసుకుంటే. అదే ఇప్పుడు 10, 12, 13 కంటే మార్కు క్వశ్చన్లు ఎక్కువగా పెట్టలేని వాళ్ళు కూడా మీరు ఎక్కువ మరి రాదు అనే నెగిటివ్ ఫీలింగ్ లేకపోవాల్సిన అవసరం లేదు. There are so many chances ఈ యొక్క నార్మలైజేషన్ కలిసి, ఎందుకంటే మీకు టఫ్ క్వశ్చన్ పేపర్ రావడంతో తక్కువ పెట్టి ఉండొచ్చు. అదే సేమ్ లెవెల్ ఆఫ్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి ఈజీ క్వశ్చన్ పేపర్ ఇస్తే వాళ్ళు 20, 25 పెడతారు. మరి మీకు అలాంటి టఫ్ క్వశ్చన్ పేపర్ ఇస్తే ఇంకా మీరు 10, 12 పెట్టొచ్చు. అట్లని వాళ్ళు పాస్ అవుతారు, మీరు పాస్ కారని కాదు కదా. నార్మలైజేషన్ అందుకే ఈక్వల్ చేసేదానికే నార్మలైజేషన్ అనమాట, రైట్? సో అందుకు మిమ్మల్ని కూడా వాళ్ళ స్టేజ్కి తీసుకెళ్లేదానికి ప్రయత్నాలు అయితే చేస్తారు, రైట్? పాజిటివ్గా ఆలోచించుకోవాల్సిన విషయము. సో ఇలాంటి సందర్భాల్లో కూడా చాలా మందికి మార్కులు యాడ్ అయ్యి 35 మార్కులు దాటిన సందర్భాలు చాలా చాలా ఉన్నాయండి, మనం గమనించాల్సిన విషయం అనమాట. సో దీన్ని బట్టి మనం గమనించాల్సింది ఏంటంటే అప్లై చేసుకున్న ఎగ్జామ్ రాసిన ప్రతి 10 మందికి 10 మందిలో 8 మంది వరకు అయితే మనకు అక్కడ ఫిజికల్కి పిలిచేదానికి సంభావన చాలా చాలా ఎక్కువ ఉందన్నమాట. సరే, ఈ నార్మలైజేషన్ గురించి కూడా మనము ఇది చాలా క్లారిటీగా మీకు అర్థమైంది అనుకుంటా, రైట్? సరే, ఇక మనకు వచ్చేసి ఎందుకు సార్ ఎక్కువ మంది Results ఎక్కువ మందికి ఇస్తారు అంటే ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ అడాప్టబిలిటీ టెస్ట్ అని ఇంకొకటి ఇచ్చాడు అబ్బా. అడాప్టబిలిటీ ఇది చాలా మందికి తెలియదు, అసలు తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ కూడా చూపించడం లేదు. నిజంగా చెప్తున్నా, ఈ టెస్ట్ గురించి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ చూపించకపోతే మాత్రం ఖచ్చితంగా నువ్వు ఇంటికి వెళ్తావు. ఈ టెస్ట్ చాలా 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 ఇంపార్టెంట్, చిన్న టెస్టే ఉంటుంది, right. As per adaptability test అనే ఒక కాన్సెప్ట్ పరంగా తీసుకుంటే ఎయిర్ ఫోర్స్లో కావచ్చు, లేకపోతే ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా, వీటిల్లో అడాప్టబిలిటీ టెస్ట్ అనేది కామన్గా ఎలా ఉంటుంది, అడాప్టబిలిటీ టెస్ట్లో మనకి ఏ విధంగా పాస్ అవ్వాలి, అసలు కరెక్ట్ ఆప్షన్సే ఉంటాయా లేదంటే ఒకటి కరెక్ట్ మూడు రాంగ్ ఆన్సర్స్ ఉంటాయా, ఏ విధంగా ఉంటాయనేది చాలా క్లారిటీగా నేను నెక్స్ట్ వీడియో మీకు అడాప్టబిలిటీ టెస్ట్ గురించి చెప్తాను. అది దానికి సంబంధించిన స్పెషల్ కోచింగ్ లైవ్ బ్యాచ్ కూడా నేను ఇస్తున్నా. లైవ్ బ్యాచ్ కూడా మనకు ఈ అడాప్టబిలిటీ టెస్ట్ గురించి 9th మే నుంచి స్టార్ట్ కాబోతుంది. 9th మే నుంచి స్టార్ట్ కాబోతుంది. దయచేసి ఏదైతే మనకు డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ఏదైతే కాంటాక్ట్ నెంబర్ ఉందో కాంటాక్ట్ నెంబర్కు ఫోన్ చేసి రిజిస్టర్ చేసుకోండి మీ పేర్లు. మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం డిస్కౌంట్ కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. సరే, ఈ అడాప్టబిలిటీ టెస్ట్ గురించి మళ్ళీ నేను ఇంకొక వీడియోలో నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, అసలు అడాప్టబిలిటీ టెస్ట్ ఏంటి, ఎలా ఉంటుంది, ఏం కథ అనేసి, రైట్. సో దీని తర్వాత విషయం ఇంకా మాట్లాడుకుంటే చూడండి, ఫిజికల్ డేట్స్ గురించి మనం మాట్లాడుకుంటే చూడండి, లాస్ట్ ఇయర్ మనకు ఆల్మోస్ట్ జూన్ 10 నుంచి కొన్ని ఏఆర్ఓలో, నాకు తెలిసి ఇది నాగ్పూర్ ఏఆర్ఓ అనుకుంటా, నాగ్పూర్, రైట్. సో ఈ నాగ్పూర్ ఏఆర్ఓలో మనకు ఆ షెడ్యూల్ స్టార్ట్ అయింది, physical schedule, right, physical schedule start అయింది. అంటే ఈసారి కూడా ఎక్కడ ప్రాబ్లం లేకుండా, ఎక్కడ ఏం ఇబ్బంది లేకుండా యాజ్ పర్ this, ఎందుకంటే ఆర్మీ వాళ్ళు కాబట్టి వాళ్ళు యాక్యురేట్గా అనుకున్న టైంకు కంప్లీట్ చేసేస్తారు, రైట్. సో ఈసారి కూడా మనకు ఏదో ఒక జెడ్ఆర్ఓ ఏదో ఒక ఏఆర్ఓలో అయితే ఖచ్చితంగా మనం జూన్ 10, జూన్ 12 ఆ తారీఖుల నుంచి స్టార్ట్ అయితే కావాల్సిందే అనమాట. ఎక్కడా లేట్ చేసేదానికి లేదు. ఏదైతే లాస్ట్ ఇయర్ లాగా షెడ్యూల్ మనకు ఆంధ్రాకు, తెలంగాణకు, వైజాగ్కు ఇవ్వడం జరిగిందో, మరి ఏది ఫస్ట్ ఇస్తారు, తెలంగాణ ఫస్ట్ వస్తుందా లేదంటే ఆంధ్ర ఫస్ట్ వస్తుందా, వైజాగ్ ఫస్ట్ వస్తుందా అనే క్లారిటీ కొద్ది రోజుల తర్వాత మనకు తెలుస్తుంది. బట్ మన ర్యాలీస్కి సంబంధించిన షెడ్యూల్స్ కూడా మనకు జూన్ నుంచే లేదంటే జూలై స్టార్టింగ్ నుంచే మనకు షెడ్యూల్స్ అనేది స్టార్ట్ అవుతాయండి. దయచేసి ఫిజికల్కు ప్రిపేర్ అయ్యే ఎవరైతే ఉన్నారో, ఫిజికల్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు దయచేసి మీరు ఇప్పటి నుంచి మంచిగా ప్రాక్టీస్ చేసుకోండి. చాలా విపరీతమైన ఎండాకాలం కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ మరీ డిహైడ్రేట్ చేసుకోకుండా మీరు మంచిగా ప్రాక్టీస్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. రైట్, ఈ యొక్క ఫిజికల్ ఏది షెడ్యూల్స్ గురించి ఆల్రెడీ కొన్ని కొన్ని ఏఆర్ఓలకు ఆల్రెడీ షెడ్యూల్స్ రిలీజ్ అయ్యాయి అని నార్త్ సైడ్ చాలా చెప్పుకుంటున్నారు. మనకు కాస్త వెయిట్ చేసిన తర్వాత ఈ షెడ్యూల్స్ ఎగ్జాక్ట్ డేట్స్ అనేది, వెన్యూ అనేది మనకు రావడం జరుగుతుంది. అది నేను మీకు త్వరలో తెలియజేస్తాను అనమాట, ఓకేనా. సరే, ఇక నెక్స్ట్ విషయం గురించి తీసుకుంటే ఫిజికల్కి ఎంతమందిని తీసుకుంటారా అని నేను ఆల్రెడీ మనకి ఇందాక చెప్పడం జరిగింది. ఎగ్జామ్ రాసిన ప్రతి 10 మందిలో ఆల్మోస్ట్ ఆల్ ఒక 8 మంది మీకు ఫిజికల్కి అనేది తీసుకోవడం జరుగుతుందండి. అంటే చాలా అంటే చాలా మంది ఫిజికల్గా సెలెక్ట్ అవుతారు. ఎందుకు సార్ అంటే ఆ తర్వాత అడాప్టబిలిటీ టెస్ట్, ఫిజికల్ అంటే ఇది ఫిజికల్ రన్నింగ్ అయితే ఉంది, దాంట్లో కూడా పోతారు. దాంట్లో ఇంకొక ఫిల్టరేషన్ ప్రాసెస్ అడాప్టబిలిటీ అని ఉంది. ప్రతిసారి అడాప్టబిలిటీ మాట్లాడుతున్నా అంటే అది ఎంత ఇంపార్టెంటో మీరు అర్థం చేసుకోవాలి. అడాప్టబిలిటీలో కూడా కొంతమంది ఫిల్టర్ అవుతారు, దాని తర్వాతనే మీకు మెడికల్ ఉంటుంది. మెడికల్లో కొంతమంది ఫిల్టర్ అవుతారు, కొంతమంది అంటే చాలామంది ఫిల్టర్ అవుతారు మెడికల్. సో ఇట్లా ఫిల్టరేషన్ ప్రాసెసెస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, స్టేజెస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఇనిషియల్గా ఎక్కువ మందిని సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంది, గుర్తుంచుకోవాలి. ఇక్కడే తక్కువ మందిని సెలెక్ట్ చేసుకుంటే అక్కడ ఏది ఫిల్టరేషన్ స్టేజెస్లో ఇంకా వెళ్ళిపోతే, ఫిల్టర్ అయ్యి వెళ్ళిపోతే అనుకున్న దాని నెంబర్ ఇంకంటే ఇంకా తక్కువ మంది రావచ్చు. ఎందుకంటే ఫైనల్ మెరిట్ లిస్ట్ కూడా 1:2 రేషియోలో ఫైనల్ మెరిట్ కూడా పంపించాల్సి వస్తుంది కదా. సో ఎక్కువ మందిని సెలెక్ట్ చేసుకుంటారండి రన్నింగ్కు, అది మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. ఓకేనా? సరే, ఇక నెక్స్ట్ చూద్దామండి. నార్మలైజేషన్ గురించి కూడా మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. ఇంకో విషయం ఏంటంటే అడాప్టబిలిటీ టెస్ట్, మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నా. ఈ టెస్ట్ ఎంత ఇంపార్టెంట్ అది మీరు గమనించాలి. ఏదైతే మెయిన్ ఎగ్జామ్ రాసినారండి, మెయిన్ ఎగ్జామ్ రాసినారు, మెయిన్ ఎగ్జామ్తో పాటు మీకు ఎంత ఇంపార్టెంటో అడాప్టబిలిటీ టెస్ట్ కూడా అంతే ఇంపార్టెంట్. నోటిఫికేషన్లోనే చాలా క్లియర్గా ఇచ్చారు మా, నోటిఫికేషన్లోనే చాలా క్లియర్గా ఇచ్చారు. చదవండి నోటిఫికేషన్ ఒక్కసారి. అడాప్టబిలిటీ టెస్ట్ ఒకవేళ పాస్ కాకపోతే మీరు ఇంటికే ఫెయిల్ అయినట్టే భావిస్తారు. దాని తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఆఫ్ మెరిట్కు మిమ్మల్ని పంపివ్వము అని చాలా క్లియర్గా ఇచ్చారనమాట. చాలా క్లియర్గా ఇచ్చారు. చాలామందికి అడాప్టబిలిటీ టెస్ట్ గురించి ఒక ABCD అవగాహన లేదండి. సో నో ప్రాబ్లం, చాలా చక్కగా చాలా మంచిగా నేను అడాప్టబిలిటీ టెస్ట్ గురించి ఒక నెక్స్ట్ వీడియోలో చాలా మంచిగా వివరిస్తాను, గుర్తుంచుకోవాలన్నమాట. రైట్. సో ఈ అప్డేట్స్ అనేది ఏదో సికింద్రాబాద్లో ఈ మే 10కి Results వస్తాయి, సికింద్రాబాద్లో ఇంకొక వీడియో వైరల్ అవుతుంది, జూన్ 20కి ఏదో ఎగ్జామ్ ఉంది, అక్కడ అందరు రావాలా, ఫిజికల్ ఉంది, అది ఇది అనేసి అది కూడా ఒక పోస్ట్ వైరల్ అవుతుంది. ఇవన్నీ ఈ ఎగ్జామ్కు సంబంధించింది కాదు, అది మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ అడాప్టబిలిటీ టెస్ట్ వీడియో అనేది చాలా చక్కగా మీకు వివరిస్తూ నెక్స్ట్ వీడియో చేస్తానమ్మా. Thank you very much. జై హింద్.